అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Ex-pastor ఛానల్ ఫాలో అవుతున్నారని, చూస్తున్నారని, మరి మీరు పెట్టేటటువంటి అనేకమైన కామెంట్స్ మేము చూస్తున్నాము, చదువుతున్నాము. మరి చాలా సంతోషం. ఈరోజు బైబిల్లో నుండి మరి యొక్క అంశాన్ని మీకు తెలియజేయబోతా ఉన్నాను. ఈ యొక్క bible పైన పరిశుద్ధ గ్రంథము అని వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథము అంటే అంతా కూడా పరిశుద్ధమే అయ్యి ఉండాలి. ఇందులో అపరిశుద్ధం అనేది ఏది ఉండకూడదు. ఎందుకంటే మనల్ని ఎవరైనా ఇంటికి భోజనానికి పిలిచి ఒక మంచి ఆహారము, శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని తయారు చేసి అక్కడ డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టి ఒక పక్కన ఇంత పెంట పెట్టారనుకోండి, మనిషి పెంట, ఈ యొక్క ఆహారానికి ఏమైనా విలువ ఉంటుందా? ఇది చాలా విలువైనటువంటి ఆహారము, ఖరీదైనటువంటి ఆహారము, చాలా డబ్బులు ఖర్చు పెట్టి చాలా క్వాలిటీగా చేసినటువంటి ఆహారము. కానీ ఎంత క్వాలిటీగా చేసినప్పటికీ, ఎంత ఖరీదైనప్పటికీ, ఎంత విలువైనప్పటికీ కూడా ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టినటువంటి ఆ ఆ పెంట ఉందో చూసారా, ఆ పెంట యొక్క వాసన ఈ యొక్క మిగతా ఆహారానికి ఏమవుతుందంటే పాడు చేస్తుంది. అలాగే ఇది పరిశుద్ధ గ్రంథము అని దీనికి నామకరణం చేసుకున్నారు. కానీ ఇందులో ఉన్నటువంటి అనేకమైనటువంటి పెంటలు ఉన్నాయి. ఒక్కొక్క పెంట ఒక్కొక్క పెంట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక విషయం గురించి మీకు తెలియచేయాలని మీ ముందుకి వచ్చాను. యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయములో కొన్ని పదాలు వ్రాయబడ్డాయి. ఇంచుమించు పదిహేను పదాలు వ్రాయబడ్డాయి. అవి ఏమిటో చెప్పిన తర్వాత విషయంలోనికి నేను వెళతాను. ఒకటి జారత్వము, రెండు ఆలింగనమాయెను, మూడు కన్యకాలపు చనులను నలిపిరి, నాలుగు వాళ్ళు నాకు పెండ్లి చేయబడినటువంటి వారు, ఐదు వ్యభిచారము చేశారు, ఆరు మంచి రంగు బట్టలు కట్టుకున్నారు, ఏడు యవ్వనస్తులను మోహించారు, ఎనిమిది కాముకురాలుగా ఉన్నారు, తొమ్మిది జారత్వము మానకుండా చేశారు, పది పురుషుల దగ్గర పడుకున్నారు, పదకొండు ఎక్కువగా వ్యభిచారము చేశారు, పన్నెండు సౌందర్యము గల యవ్వనస్తులను మోహించారు, పదమూడు సంభోగము చేశారు, పద్నాలుగు అందముగా తయారయ్యి మంచాల మీద కూర్చున్నారు, పదిహేను త్రాగుబోతులు వచ్చి ఈ స్త్రీలకి ఆ కడియాలు ఇచ్చారు, పూదండలు ఇచ్చారు, వీళ్లతోటి సుఖాన్ని అనుభవించారు. ఇందులో ఉన్నటువంటి ఈ ముఖ్యమైన పదిహేను మాటల గురించి మీకు తెలియజేశాను. ఇప్పుడు విషయాన్ని చెప్తాను. యెహెజ్కేలు పుస్తకము బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాలను bible పరిశుద్ధ గ్రంథమని క్రైస్తవులు పిలుస్తూ ఉంటారు. పాత నిబంధనలో ఉన్నటువంటి పుస్తకము యెహెజ్కేలు పుస్తకము. ఈ యొక్క టాపిక్కి నేను పెట్టినటువంటి పేరు ఏమిటి అంటే, bible దేవుడు యెహోవా ఇద్దరు వ్యభిచారుల భార్యల విషాదపు గాథ. క్రైస్తవ పాస్టర్లు అంటారు, శుద్ధపూసలు ఎర్రి పుష్పాలు ఏమంటారు అంటే, ఈ యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండు పట్టణాల గురించి చెప్పబడిందండి అంటారు. రెండు పట్టణాల గురించి చెప్పబడింది అయితే ఆ పట్టణాల గురించి, ఆ పట్టణాలలో ఉన్నటువంటి మనుషుల గురించి, ఆ పట్టణాల యొక్క ఆ విధానము గురించి, ఆ పట్టణాల్లో ఉండేటటువంటి మనుషులు ఏ రీతిగా ఉన్నారో చెప్పాలి తప్ప ఇద్దరు స్త్రీల గురించి, స్త్రీలకు ఉన్నటువంటి అవయవాల గురించి చెప్పడం జరిగింది. ఈ కథ ఎక్కడ ఉన్నది అంటే యెహెజ్కేలు పుస్తకము ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి నలభై తొమ్మిదో వచనము వరకు ఈ కథ ఉంటుంది. ఒక తల్లికి ఇద్దరు స్త్రీలు పుట్టారంట. ఆ ఇద్దరు స్త్రీలు కూడా వయస్సు వచ్చిన తర్వాత వారి యొక్క వక్షోజలాలను నలిపించుకున్నారంట. ఆ ఇద్దరు స్త్రీలు వ్యభిచారులు. ఆ ఇద్దరు వ్యభిచారులను bible దేవుడు పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కూడా కన్నాడు. నేను చెప్పటం లేదండోయ్, యెహెజ్కేలు పుస్తకములో ఇరవై మూడవ అధ్యాయములో మీ దగ్గర bible ఉంటే మీరు తెరిచి చూచి చదవండి, అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదో. పిల్లల్ని కూడా కన్నాడంట. యెహోవా పెద్ద భార్య అందమైన బట్టలు కట్టుకున్నటువంటి కుర్రాళ్ల కోసము ఎదురు చూస్తూ ఉండేదంట. అలా అందమైనటువంటి బట్టలు కట్టుకున్నటువంటి కుర్రాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్లతో తిరిగేదంట యెహోవా యొక్క పెద్ద భార్య. యెహోవా కూడా అందమైనటువంటి వస్త్రాలు కట్టుకుని ఉండి ఉంటే బాగుండినేమో, ఈయన కట్టుకునేటటువంటి బట్టలు ఆవిడకి నచ్చేవి కాదేమో, అందుకనే అందమైన కుర్రాళ్ళు అందమైనటువంటి మంచి ఫ్యాషన్గా ఉన్నటువంటి బట్టలు ఎవరైతే కట్టుకుని ఉండేవారో వాళ్లతో తిరుగుతూ ఉండేదంట యెహోవా పెద్ద భార్య. చాలా విచ్చలవిడిగా వ్యభిచారం చేసిందంట. అంత విచ్చలవిడిగా వ్యభిచారం చేసినటువంటి స్త్రీతో ఈయన ఎలాగ కాపురం చేశాడో మరి అర్థం కాదు. అంత విచ్చలవిడిగా ఈయన కన్నుల ముందు వ్యభిచారం చేస్తూ ఉంటే మరి ఎలా సహించాడో కూడా మరి తెలియదు.
ఏ పురుషుడు కూడా మరి తన భార్య విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే, వేశ్య అయిపోతూ ఉంటే, మరి మంచి మంచి కుర్రాళ్ళతో తిరుగుతూ ఉంటే ఓపిక లేనోడైనా సరే, ముసలోడైనా సరే మరి తన భార్యని ఏం చెయ్యాలనుకుంటాడో మీ మనసులకే తెలుసు. ఈయనకి కూడా ఇలాంటివంటే కూడా కొంచెం ఇష్టమేలేండి. ఇలా తిరిగే ఆడవాళ్ళు, తర్వాత ఇలాంటి పనులు చేసేటటువంటి వారు అంటే ఈయనకి ఇష్టమే. కొన్నిసార్లు ఈయన కూడా చేయిస్తూ ఉంటాడు. తల్లి దగ్గర కొడుకును పడుకోబెట్టాడు కదా, తండ్రి దగ్గర కూతుళ్ళను పడుకోబెట్టాడు, వదిని గారి దగ్గర మర్ది గారిని పడుకోబెట్టాడు, కోడలి దగ్గర మామగారిని పడుకోబెట్టాడు. ఇలాంటి పనులంటే bible దేవుడికి కూడా ఇష్టమే. అందుకే పెద్ద భార్య ఎంత వ్యభిచారం చేసినప్పటికీ కూడా ఏమీ అనలేదు. పోనీలే చేసుకుంటే చేసుకొని పర్వాలేదులే అనుకున్నాడు. ఇప్పుడు చిన్న భార్య సంగతి చూద్దాం. ఈ చిన్న భార్య ఏం తక్కువది కాదండి బాబు. పెద్ద భార్య కంటే చిన్న భార్య ఇంకా ఎక్కువ వ్యభిచారం చేసిందంట. పెద్ద భార్యను మించిపోయి చేసింది ఈ చిన్న భార్య వ్యభిచారం. ఈమె చేసినటువంటి వ్యభిచారం ఏమిటి అంటే, ఆమె యొక్క నగరులో లేదా అంతఃపురములో ఆ గోడల మీద ఏదైనా చిత్రపటాలు ఉంటే, గోడల మీద ఏవైనా చిత్రపటాలు ఉంటే, రాజకుమారుల యొక్క ఫోటోవులు ఉంటే, ఆ యొక్క ఫోటోవుల్లో ఉన్నటువంటి ఆ రాజకుమారులను పిలిపించుకొని వాళ్ళ దగ్గర పడుకుండేదంట. వాళ్లతో వ్యభిచారం చేసిందంట యెహోవా యొక్క చిన్న భార్య. ఈ యెహోవా యొక్క చిన్న భార్యకి ఇంకా ఏం కావాలంటే చూడండి, ఆ గాడిదలకి గుర్రాలకి ఎంతైతే ఆ అంగము ఉంటుందో అంతంత అంగము ఉన్నటువంటి పురుషులంటే బాగా ఇష్టమంట. అలాంటి వాళ్ళని మోహించేదంట, అలాంటి వాళ్ళని ఇష్టపడేదంట, అలాంటి వాళ్ళని కబురు పెట్టి ఆ పిలిపించుకొని వాళ్ళతో సంభోగము చేసేదంట చిన్న భార్య, యెహోవా చిన్న భార్య. ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ అందమైనటువంటి పురుషులను, అంగము పొడుగ్గా ఉన్నటువంటి పురుషులను వాళ్ళని పిలిపించుకొని వాళ్లతోటి వ్యభిచారము చేసేదంట. ఎవరు? యెహోవా యొక్క చిన్న భార్య. ఇదండి bible లో ఉన్నటువంటి యెహోవా యొక్క వ్యభిచారుల ఇద్దరు భార్యల వ్యభిచారపు గాథ. మరి చాలామంది పాస్టర్లు, బిషప్లు, రెవరెండ్లు, బీటీహెచ్, ఎంటీహెచ్ థియాలజీ చేసినటువంటి పాస్టర్లు ఏమంటారంటే, అవి రెండు పట్టణాల గురించి చెప్పబడ్డాయండి, స్త్రీల గురించి కాదు అంటారు. పట్టణాల గురించి చెప్పబడి ఉంటే పట్టణాల గురించే మాట్లాడాలి. అక్కడ ఉన్నటువంటి దుర్మార్గులైన మనుషుల గురించి చెప్పవలసి ఉంటే మనుషుల గురించే మాట్లాడాలి. ఇలాగా స్త్రీల గురించి మాట్లాడడం ఎందుకు? ఇలాగ స్త్రీల యొక్క అవయవాల గురించి మాట్లాడడం ఎందుకు?
ఒక స్త్రీకి ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళిద్దరిని నేను పెళ్లి చేసుకున్నాను, వాళ్ళిద్దరూ వ్యభిచారులు అయిపోయారు, చాలా వ్యభిచారం చేశారు, మరి కన్యకాలపు చనులు నలిపించుకున్నారు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది యెహోవాకి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యెహెజ్కేలు పుస్తకములో ఇరవై మూడవ అధ్యాయములో ఉన్నటువంటి వచనాలను పరిశీలించండి, పరీక్షించండి. ఇంతటితో నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరొక అంశంతో మళ్ళా కలుసుకుందాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.